నమస్కారం బాబాయ్, మీ పేరు?
మాలకొండ సెలకొండ.
బాబు, 14 సంవత్సరాలు చంద్రబాబు చూశారు, 5 సంవత్సరాలు జగన్ గారు చూశారు. ఎవరు పరిపాలన నచ్చింది మీకు?
మాకు జగనేనయా.
జగన్. ఎందుకు జగన్ పరిపాలన నచ్చింది? ఏం చేశారు మీకు?
ఏం చేసినా అంటే బాగా చేసిండు. మాకు చేసిన అన్నాలైనా బాగానే చేసిండు.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
సత్యాలం కాడికి డబ్బులకి
దేనికి? ఆ పింఛను మరి మీ ఇంటికి జగన్ గారు పంపిస్తున్నారు కదా?
పంపించింది, బ్యాంకులు చేసిండా.
బ్యాంకులకి. మరి దీని కారణం ఏంటి?
కారణం ఏంటంటే దాని మీద ఎంతమంది ఎవరుండరు, రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు పెట్టుకొని ఈ పని చేసిన పని.
జగన్ గారు సీఎం అయిన తర్వాత ఇలా ఎప్పుడన్నా సచివాలయంకి వెళ్ళి పింఛను తీసుకున్నారా మీరు?
లే, మా ఇళ్ళకి తెచ్చిచ్చారు.
ఎప్పుడు తీసుకోలేదు. మీ ఇళ్ళకి వచ్చేది నేరుగా. మరి చంద్రబాబు గారు సీఎం ఉన్నప్పుడు?
అప్పుడు ఉన్నప్పుడు ఏడుస్తాం, ఇక్కడికే తెచ్చుకునేది. అప్పుడు కూడా అప్పుడు ఈడ చెత్తలం కాడికి వస్తే ఆడ పోయి అందరూ ఏళ్ళు పెట్టేది, అది తెచ్చుకుంటుండే.
మరి మీకు ఇది నచ్చిందా అది నచ్చిందా మరి?
ఏందా?
పింఛను ఇంటికి వస్తా నచ్చిందా లేదంటే మీరు వెళ్ళి తీసుకోవడం నచ్చిందా?
మాకు ఇంటికి వచ్చేది నచ్చక ఇంకేం నచ్చద్దా?
మరి ఇంటికి రావాలంటే మరి ఎవరు సీఎం అవ్వాలా?
ఎవరు? మాకు జగనే అంతే.
జగన్. ఓకే.
నా పేరు దాసరి వేణు.
అంటే ఇప్పుడు మనకి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
మళ్ళీ కూడా జగన్.
ఎందుకు జగన్ గారు రావాలనుకుంటున్నారు మీరు?
మనకి అన్ని పథకాలు ఇచ్చాడు కాబట్టి, చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయనే కావాలి మనకి.
నవరత్న పథకంలో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
మాకు విద్యా దీవెన అంతే, విద్యా దీవెన వరకే.
ఎలా ఉంది మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా ఉంది జగన్ గారి హయాంలో?
బాగుంది, ఇట్టే ఉండాలి మళ్ళా కూడా.
మరి సరే, చంద్రబాబు గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నాకు గొప్పగా చేస్తానంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారే చేస్తాం మళ్ళా కూడా.
చంద్రబాబు సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా గొప్పగా చేస్తానంటున్నారు, ఒక అవకాశం ఇమ్మంటున్నారు చంద్రబాబు గారు.
అబ్బాయి అన్నీ ఒకటి మాట.
మరి వాళ్ళు కూటమికి వస్తున్నారు కదా మూడు పార్టీలు కలిపి, మరి సరే సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారు వాళ్ళు?
అయినా కూడా ఏం చేయలేరు వాళ్ళు.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
వైసీపీ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
మళ్ళీ ఆయన సీఎంకి ఇక్కడ చంద్ర ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉందంటారా?
ఉంది, పక్కాగా ఉంది, 100కి 95% ఉంది.
మీ నెల్లూరు ఎంపీ కింద ఈసారి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయన గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
మరి భారీ మెజారిటీతో గెలుస్తాడు ఈసారి కూడా. దాంట్లో ఎటువంటి
అంటే ఆయన కొత్త పార్లమెంట్ లో పోటీ చేస్తున్నారు, ప్రజలందరూ ఆయనకి మద్దతు ఇస్తారంటారా?
ఇస్తారు, దాంట్లో ఎటువంటి రిమార్క్ లేదు.
వైసీపీకి ఓవరాల్ ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
160 పైన.
Please subscribe dot news.